మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మీ యొద్దకు వచ్చున్నారు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మీ అందరికీ మంచి ఆరోగ్యము, నిద్ర దయచేసి మమ్మల్ని మిమ్మల్ని చల్లగా కాపాడి ఏ కోన లెగిసి దేవుణ్ణి ఆరాధించడానికి, దేవుని వాక్యాన్ని ధ్యానించుకోవడానికి ఇంత అద్భుతమైన సమయాన్ని దేవుడు మనకిచ్చినందుకు శిరస్సు వంచి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో తండ్రి అయిన దేవుడికి స్తుతులు వందనాలు తెలియజేసుకుంటూ చిన్న ఆరాధన చేసుకుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. దేవుని పిల్లారా, ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన దైవారాధన. చూడగలిగితే దేవుని పిల్లారా, కీర్తన గ్రంథం 143వ అధ్యాయము 10వ వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లారా, నీవే నా దేవుడువు, నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము అన్నాడు. నిజంగా భక్తుడు ఎంత అద్భుతమైన మాట దేవుని పిల్లారా మనకు నేర్పిస్తారంటే, ఎవరైనా పిల్లలు నువ్వు నాకు నేర్పండి అంటాడు. నాన్న నువ్వే నాకు నేర్పించు. పిల్లలకి మనం నడకను నేర్పిస్తాం, మాట్లాడటం నేర్పిస్తాం, దేవుని పిల్లారా తినటం నేర్పిస్తాం. అలాగనే ఒక దైవజనుడైతే, ఒక భక్తుడైతే ఏం చెప్తున్నాడంటే, అసలు నా దేవుడివి నువ్వే, నీ చిత్తానుసారంగా బ్రతుకుటకు, అంటే నీకు ఏది ఇష్టమో నాయనా అలా బ్రతకడానికి నా ఇష్టం కాదు, నా ఆలోచన కాదు, నాది కాదు, నీకేది ఇష్టమో దాని ప్రకారం నేను బ్రతుకుటకు నాకు నేర్పించయ్యా అన్నాడు దేవుని పిల్లారా. నిజంగా మనం కూడా ప్రతిదినం నీకు ఏది ఇష్టమో, నీవే నా దేవుడు, నీకు ఏది ఇష్టమో దాని ప్రకారం నేర్చుకున్నటకు నాకు నేర్పించయ్యా అని అడిగేవారిగా మనందరం ఉండాలి దేవుని పిల్లారా. అలా బ్రతుకుంటే పర్వాలే, నువ్వే నా దేవుడు అయ్యా, ఇదిగో నీ చిత్తానుసారంగా నేను బ్రతుకుతున్నాను అనుకుంటే పర్వాలేదు దేవుని పిల్లారా. నిజంగా మనం అలా బ్రతకపోతే బాధపడాలి. అలా బ్రతికే విధంగా దేవుడు మనకు నేర్పించాలని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయన, నీవే మా దేవుడివి, నీ చిత్తానుసారముగా నడుచుకొనుటకు మాకు నేర్పించమని తండ్రి నీ సన్నిధానంలో బ్రతిమలాడుకున్నాం. సహాయం చేయనైనా అయ్యా, బిడ్డలు మీరు నడిపించమని అడుగుతున్నాం నా తండ్రి. ఏ కుటుంబంలో అయితే నీ చిత్తానుసారంగా నడుచుకొనక తన ఇష్ట ప్రకారం నడుచుకొని కుటుంబంలో శాంతి సమాధానాలు పరిస్థితులు భయంకరమైన చీకటిలోకి జారిపోయి ఉన్నారు, అట్టి బిడ్డలు మీరు కృపతో జ్ఞాపకం చేసుకొని తిరిగి వాళ్ళు మళ్ళా నీ వైపు మరలి, ఇదిగో నీవే నా దేవుడు, నీ ఇష్టానుసారంగా మేము నడుచుకున్నట్టుకు మాకు నేర్పుమని మొరపెట్టే బిడ్డలుగా బిడ్డలు మీరు తయారు చేయమని అడుగుతున్నా తండ్రి. నైనా ప్రతి కుటుంబంలో కూడా మంచి ఆరోగ్యము దయచేసి ఏకోనే లెగిసి నిన్ను స్తుతించి గనపరిచి హృదయం వెలిగించే మాటలు నేను వినగలిగే స్థితి గ్రహించగల హృదయం బిడ్డలకు అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.